టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా గాంధీ భవన్లో నిర్వహించిన సభలో సీఎం రేవంత్ రెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు ఘాటుగా స్పందించడం జరిగింది. తన ఎత్తు గురించి పదే పదే సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలపై తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఆయన. తన ఎత్తు గురించి మాట్లాడుతుంటే తాను కూడా రేవంత్ రెడ్డి ఎత్తు గురించి మాట్లాడడం పెద్ద కష్టమేమీ కాదని, కానీ తనకు మర్యాద సంస్కారం అడ్డొస్తున్నాయని కూడా హరీష్ రావు కౌంటర్ వేయడం జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా స్పందించారు. పదే పదే తన ఎత్తుపై మాట్లాడుతున్న రేవంత్ రెడ్డికి తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు హరీష్ రావు. టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి హరీష్ రావుపై కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటికి సమాధానంగా తెలంగాణ భవన్లో హరీష్ రావు మాట్లాడారు. రాష్ట్రంలో ప్రజలు రెండు రకాల వరదలతో ఇబ్బంది పడుతున్నారని, అందులో ఒకటి ప్రకృతి వైపరీత్యం వల్ల వచ్చిన వరదలైతే రెండవది మాత్రం సీఎం రేవంత్ రెడ్డి అబద్ధాల వరద అంటూ ఎద్దేవా చేశారు హరీష్. ప్రకృతి వైపరీత్యాలతో వచ్చిన బురదను కడుక్కునే ఛాన్స్ ఉందని, కానీ రేవంత్ రెడ్డి అబద్ధాలు మాత్రం మోరీ కంపును మించిపోతున్నాయంటూ చురకలంటించారు ఆయన. తన గురించి, తన ఎత్తు గురించి పదే పదే సీఎం రేవంత్ రెడ్డి కామెంట్లు చేస్తున్నారని ప్రస్తావించిన హరీష్ హరీష్ రావు తనదైన స్టైల్లో కౌంటర్ ఇచ్చాడు. తాటి చెట్టంత పెరిగావు, దూలంలా పెరిగావు, దూడకున్నంత మెదడు కూడా లేదంటమే కాకుండా సన్నాసి ఏడదాక్కున్నావు అని కూడా తననుద్దేశించి మాట్లాడాడని హరీష్ రావు పేర్కొన్నాడు. తన ఎత్తు గురించి మాట్లాడిన రేవంత్ రెడ్డిని తాను కూడా లిల్లీపూటంత లేవుగాని అదే సన్నాసి అనే పదాన్ని తిరిగి అనడం పెద్ద కష్టమైన పనేమీ కాదని ప్రశ్నించారు. కానీ అలా అనడానికి తనకు సంస్కారం, మర్యాద అడ్డొస్తున్నాయని హరీష్ రావు తెలియజేయడం జరిగింది. తన ఎత్తు మీద ఎందుకంత ఈర్ష్య అని రేవంత్ రెడ్డిని హరీష్ రావు అడిగారు. అది భగవంతుడు తనకు ఇచ్చిన వరం అంటూ అన్నారు. తన ఎత్తు గురించి ఎంత తిట్టినా ఎంత మాట్లాడినా తన అంత ఎత్తు పెరగలేడంటూ సెటైర్లు వేశారు హరీష్ రావు. తన ఎత్తు గురించి మాట్లాడడం మానేసి రైతుల గురించి ఆలోచించాలని హితవు పలికారు. తాను తాటి చెట్టంత ఎదిగినా అందులో తప్పేముందని, నీవు వెంపలి చెట్టంత కూడా ఎదగలేదు కదా, నీకు దేవుడు అంతే ఇచ్చాడంటూ తనదైన శైలిలో ఘాటుగా కామెంట్స్ చేశారు. రుణమాఫీ జరిగితే రాజీనామా చేస్తానన్న సన్నాసి ఎక్కడ దాక్కున్నావంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కూడా హరీష్ రావు ఘాటుగానే స్పందించారు. తాను ఎక్కడా దాక్కోలేదని, నీ గుండెల్లోనే నిద్రపోతున్నానంటూ వ్యాఖ్యానించారు. నిద్ర పట్టనివ్వకుండా చేస్తూ ప్రతి క్షణం రుణమాఫీ గురించి గుర్తు చేస్తున్నానని తెలిపారు హరీష్ రావు. ఇప్పటికే సగం రుణమాఫీ చేశానని, మిగతా సగం రుణమాఫీ చేసేంత వరకు కూడా వెంట పడుతూనే ఉంటానన్నారు హరీష్ రావు. పదేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుందంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కూడా హరీష్ రావు ఘాటుగా స్పందించడం జరిగింది. కాంగ్రెస్ కు అంత సీన్ లేదని, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో పరిస్థితి చూస్తే అర్థమవుతుందని చెప్పారు. ఇక రేవంత్ రెడ్డి అదృష్టం బాగుంది కాబట్టే అని ఇలా చెప్పుకొచ్చారు. ఇప్పటికైనా తిట్ల దండకాలు ఆపేసి ప్రజల కోసం పనిచేసి ఐదేళ్ల పాటు మంచిగా పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు హరీష్ రావు. ఇక రెండోసారి సీన్ లేదంటూ రేవంత్ రెడ్డికి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు.